చాలామంది సీన్ మాస్టర్ కనిపిస్తే ఈవెన్ బాగా సీనియర్ స్టూడెంట్లు కూడా ఎదురుగా నిలబడి నిలబడి మాట్లాడతారు, కనీసం కూర్చోటానికి కూడా అంత గౌరవంతో ఉంటారు. ఇది పదిహేను ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం చదివిన స్టూడెంట్లు కూడా అంతటి గౌరవాన్ని మా అందరికీ నేర్పి, ఇంకా సురేష్ ఒక మంచి పాయింట్ చెప్పారు. ఏంటంటే మా పేరెంట్స్ అందరికీ తొం తొంభై దశకంలో ఉన్న, ముఖ్యంగా తొంభై దశకంలో ఉన్న తల్లిదండ్రులందరికీ ఏ రోజు Yarajarla లో ఏ పేరెంట్ కూడా మా పిల్లోడికి ఫీజు కట్టాలి, మా పిల్లోడికి బడికి పోవడానికి డబ్బులు తీసి పెట్టాలి అని ఏ పేరెంటు ప్రత్యేకంగా డబ్బులు కేటాయించింది లేదు. అసలుకి ఇంకా గట్టిగా మాట్లాడితే వీళ్ళు వీళ్ళు చదివితే ఏమవుతారో చదివితే ఏమవుతారో వీళ్ళ భవిష్యత్ ఎట్లా ఉండిద్దో కూడా తెలియదు. అంటే విద్య గురించి పెద్దగా అవగాహన లేని రోజుల్లో, కనీసం విద్యకి డబ్బు కేటాయించని రోజుల్లో, అదే రోజుల్లో ఈ పిల్లలు కొంచెం బాగా చదువుతున్నారు, వీళ్ళని కొంచెం ఇంకో గంట ఎక్స్ట్రా చెప్తే వీళ్ళు జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో, లేకపోతే ఫ్యూచర్లో వీళ్ళు బాగా డెవలప్ అవుతారు అనే ఉద్దేశంతో మా అందరికీ, ఈవెన్ మాకు అసలుకి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక సంక్రాంతి ఒకరోజు సెలవు ఉండేదేమో, ఆదివారం ఆదివారం ఒక్కరోజు మాత్రమే మాకు ఒక పూట ట్యూషన్ ఉండేది, మిగతా మిగతా రోజుల్లో రెండు పూట్ల ట్యూషన్ ఉండేది. ఇదంతా తనెప్పుడు ఒక డబ్బుని సంపాదించాలని కానీ లేకపోతే ఇంకా వేరే ఎటువంటి ఉద్దేశంతో కాదు, కేవలం పిల్లలందరూ బాగుపడాలి, పిల్లలందరూ ఉన్నత స్థానానికి వెళ్ళాలనే అదే కృషితో కృషి చేశారు. కాబట్టి ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తమ వంతు సాయంతో అందరూ కలిసి మన సీను మాస్టర్ గారిని సత్కరించుకోవాలని ఈవెన్ మేము వన్ అండ్ హాఫ్ మంత్ క్రితం స్టార్ట్ చేసాం. ఈ one and half month almost మా గ్రూప్లో రెండు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఏ ఒక్కరూ నర్వస్ ఫీల్ కాకుండా ప్రతిరోజు అంతే ఎనర్జీతో అందరూ సపోర్ట్ చేసి మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా కొంతమంది విదేశాల్లో ఉన్నారు, కొంతమంది హైదరాబాద్, వైజాగ్, ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో ఉండి మేము రాలేకపోయినందుకు చాలా బాధపడుతున్నాం అని చెప్పి కొంతమంది అయితే సీన్ మాస్టర్కి నాకు ఫోన్ చేసి సీన్ మాస్టర్కి నేను ఒకసారి మాట్లాడాలి, రాలేకపోతున్నందుకు నేను బాధపడుతున్నాను అని చెప్తే నేను ఈరోజు ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడిచ్చాను సీన్ మాస్టర్ తోటి. దయచేసి ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ రాగలిగినందుకు మనం ఎంతో అదృష్టం చేసుకుంటున్నాము. దయచేసి దూరాన ఉండి ఎవరైనా మీరు ఈ కార్యక్రమానికి రాలేకపోయినందుకు మేము బాధిస్తున్నాము. అందుకే మీకు ఈ కార్యక్రమాన్ని లైవ్లో చూడటానికి మీకు లైవ్ లింక్ మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసాం. దయచేసి మీరందరూ ఈ లైవ్ లింక్ని వీక్షిస్తున్నారని కోరుకుంటున్నాం. ఓకే, అందరికీ ధన్యవాదాలు. సురేష్ అండ్ సురేష్ నాగనేని అండ్ కంకణాల సుధాకర్, దయచేసి మీ అనుభవాలు షేర్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. తర్వాత ఈ శ్రీనివాసారి గురు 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 సన్మాన కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన చిన్నారులు తమ నృత్యాలతోటి తమ గురువు గారికి, మన గురువు గురువు గారికి వాళ్ళు ఆల్రెడీ కష్టపడి నేర్చుకున్న గురు భక్తితో మనకి వాళ్ళ నృత్య ప్రదర్శన చేయటం జరుగుతుంది. దయచేసి మన చిన్నారులందరినీ మీరు ఎంతో ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. ఓకే, వాటి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జోషి జోషిత రాయపాటి, ఇప్పుడు ఏ సాంగ్ మీరు ప్రదర్శన చేయబోతున్నారు?
నేను గురు గురువే నమః సాంగ్ ప్రదర్శన చేయబోతున్నాను.
Okay
నా పేరు రావిపాటి జోషిత. నేను శ్రీ రావిపాటి వెంకయ్య గారి మనవరాలిని. నేను ఈరోజు గురువే నమః సాంగ్ ప్రదర్శన చేయబోతున్నాను.
okay thank you Joshitha, all the best.
సప్తస్వరామృతజ్ఞానప్రదాయ గురవే నమః. ఈశ్వరనందిత శృతితత్వాయ గురవే నమః. గమగధీభావరసలసితాయ గురవే నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
పరమకృపాయ పరహితాయ కృతినుత గురవే నమః. దశశతవాద్య వేద్యాయ పూజ్యాయ మద్గురవే నమః. నిగమావరణే స్వరసింహాసనే రాగరాజరాజం తం వరగురుం నమః. సంగీతం రసవద్గానం తవ సంస్కారం సతతం దేహి అనవరతం మే ఆశిషం కురు స్వరదేవి ప్రసాదం దేహి గురు.
ఇప్పుడు నెక్స్ట్ మన చిన్నారులు తేజస్విక సారీ సార్ చైత్రిక శ్రీ వేదాంశ్రీ ఎర్ర, కాత్యాయని వేదోక్త ఎర్ర. దయచేసి మీరు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. చైత్రిక శ్రీ వేదాంశి ఎర్ర, కాత్యాయని వేదోక్త ఎర్ర.
తంగిడతక తిరగ తంగిడతక తిరగ తంగిడతక తిరగ తండత చండ తండత చండ తండత చండ తకిట తక తకిట తక తండత చండ తండత చింత తిరగ చండ తండత చండ తండత చండ తండత చింత తిరగ చండ తండత చండ తకిట తక తండత చండ తండత చండ తండత చింత తిరగ చండ తండత చండ తకిట తక తకిట తక తక తిన్న తక తిన్న తక తిన్న దిగ్ దిగిత దిత్ దిత్తై దిత్తై ధత్త దిధత్త ధత్త దత్త కిండ కిండ తక దిగ్ తత్వంగ నంగడ గిడతక నంగడ గిడతక.
కిడ కిడ దిక్ దీం త నుత్త కిట్ట కిండ తొంగ దిక్ తత్ తొంగ తాహం అంగ్ దిక్ కిడ దిక్ దిత్ దిత్ తా తత్ తొం దురుకుడు తొంగ దిక్ తక్క తక్కిడ కిడ దిగ దిక్ తొంగ
హరి హరి గజముఖ విఘ్న వినాయక, హరి హరి గజముఖ విఘ్న వినాయక, హర సుత సురనుత గణపతి జయ జయ, హర సుత సురనుత గణపతి జయ జయ.
జక్కిటను తర్రికు జై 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 జక్కిటను తర్రికు జై చిన్నం తజీక్ తజీక్
దేవర గణపతి
తక్కిడ కిడ దిగ దిక్కి తొంగ
చేతుముని స్తుతి,
తొంగడ కిడ దిగ దిక్కి తొంగ
గణపతి కౌత్వం కలుగు శుభత్వం, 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 గణపతి కౌత్వం కలుగు శుభత్వం.
దుర్గుడుదం దుర్గుడు దిం దిక్ తక్ కిట్ట తంగడ కిడ దిగ ధేన తంగ్ కిడ దిగ.
తండవ నృత్యకరి గజానన, తాండవ నృత్యకరి గజానన, తాండవ నృత్యకరి గజానన, తాండవ నృత్యకరి గజానన.